పేడ ఆర్టిస్టులు ఎవ్వరు కాదు ఇక్కడ. కడుపు గాలి ఇక్కడ ఇక్కడ వచ్చి ధర్నాకి ఇంత ఎండకు మేము నిలబడి ధర్నా చేస్తూ ఉన్నాం. మమ్మల్ని పేడ ఆర్టిస్టులు చెప్తే చెప్పుతోటి కొడతా, ఎవడన్నా కావచ్చు వాడు. పేడ ఆర్టిస్టులు అంటే చెప్పే ఇరుగుతుంది అనేటువంటిది కూడా తెలియజేస్తూ ఉన్నాం. తండ్రులు మా కొడుక్కి ఒక ఉద్యోగం వస్తే సమాజంలో గౌరవం వస్తుంది, మాకు మా పిల్లలకి కొద్దిగా పెళ్ళిళ్ళు అయితే తర్వాత సమాజంలో మంచి పేరు వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో మా తల్లిదండ్రులు అందరూ ఉంటారు. కానీ వీ ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాజకీయ నాయకులు మాత్రం తన సొంత స్వలాభం కోసం మమ్మల్ని వాడుకొని మమ్మల్ని వాడుకొని ఏ అసలు అడ్డం ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మేము చదువుకున్నటువంటి దానికి విలువ లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. చనగాని దయాకర్కి ఏ ఏం తెలుసు, అదే మానవతరాయికి ఏం తెలుసు? చెప్పులు ఇసురుతామంటారు, మమ్మల్ని తన్నుతామంటారు, కొడతామంటారు. కొడకల్లారా మీరు ఇక్కడ వస్తే మీ బట్టలు ఇడుపుతాం ఏమనుకుంటా ఉన్నారు? మీరు కొట్లాడడం అనేటువంటిది కాదు, మేము తలుచుకుంటే మీ మీ యొక్క బట్టలు ఒకటి కూడా ఉండవు, మీరు తిరగలేరు అనేటువంటిది కూడా హెచ్చరిస్తా.